అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. రబ్బిష్ రహలి సద్రి యస్రిలి అమ్రి వహలుల్ ఉక్దతం మిల్ లిసాని యఫ్ఖౌ ఖౌలి. దీని అర్థం, ఎవరైతే నా స్పీచ్ వింటున్నారో వాళ్ళు అర్థం చేసుకొని ఆలోచించగల శక్తి అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ, అదేవిధంగా ఏవైతే నేను చెప్పబోతున్నాను స్పీచ్ అన్ని నేను సత్యాలే చెప్పాలని చెప్పి అల్లా సుబ్హానహు వ తఆలా నేను కోరుతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నేను ఈనాడు మీ ముందుకు రావడానికి కారణం ఒకటే, మైనారిటీలపై ఎక్కడ లేని ప్రేమ చూపిస్తున్న వైసీపీ వాళ్లకు నేను సూటిగా ఏవైతే మీ ముందు ఉంచుతానో, ఈ ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో ఈ ఇన్సిడెంట్స్కు సమాధానం చెప్పి మైనారిటీల దగ్గర ఓట్లు అడగడానికి వెళ్ళాలని చెప్పి నేను కోరుతున్నాను. మరీ ముఖ్యంగా నేను ఇటువంటి విషయాలను తెర మీదకు తీసుకొని వస్తున్నానని చెప్పి నా మీద దాడులు చేసేందుకు, నన్ను బెదిరింపులకు గురి చేసేందుకు ప్రయత్నిస్తున్న ఎవరైతే ఆ వైసీపీ దుష్టమూకలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నేను చెప్పడం ఒకటే, మీరు ఇటువంటి చేయడం వల్ల బెదిరేది ఎవరూ లేదు. ఇక్కడ ఇక్కడ బెదిరే పరిస్థితులు లేవు, అదిరే పరిస్థితులు లేవు. రాబోయే రోజుల్లో ysrcp కనుమరుగవ్వడం ఖాయమన్నది నేను చెప్తున్నాను. ఏదైనా సరే నా మీద నన్ను చీమ కుట్టినా సరే అది ysrcp వాళ్లే దా అది చేశారని చెప్పి నేను సభ ఈనాడు ఈ కెమెరా ముఖంగా ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరికి కూడా నేను ఈనాడు చెప్పదలిచాను. అయితే ఇటువంటివి నా మీద జరుగుతున్నాయి కదా అని చెప్పి నేను ఎక్కడ ఆగే ప్రసక్తే లేదు, ఆగే సమస్య లేదు. నేను ఇటువంటివి నేను బయట పెడుతూనే ఉంటాను, చెబుతూనే ఉంటాను. ఇక్కడ ముఖ్యంగా ysrcp హయాంలో ఐదేళ్లలో మైనారిటీలపై ఎటువంటి దాడులు జరిగాయో నేను ఇక్కడ మీకు ప్రతిదీ కూడా క్లుప్తంగా క్షుణ్ణంగా చెప్పబోతున్నాను. ఒక్కసారి ఇది మనం చూద్దాం. ఐదేళ్ల జగన్ ఏలుబడిలో ముస్లింలపై లెక్కకు మించి దాడులు జరిగాయి. నా మీద కూడా దాడి జరిగేది. ముస్లిం నేను ముస్లిం నేను మైనారిటీకి చెందిన వ్యక్తినే. అయితే నేను ఇటువంటి విషయాలను నేను కెమెరా ముందు చెప్తున్నాను. ఒక జర్నలిస్ట్గా నేను మీకు చెప్పే విషయాలను మీరు దాడులకు నా మీద దాడి చేసేందుకు రెడీ అవుతారా? నా నన్ను బెదిరింపులకు గురి చేస్తారా? మీ బెదిరింపులకు బెదిరే సమస్య లేదని చెప్పి నేను మరొకసారి చెప్తూ ఇక్కడ నేను ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఈనాడు మీ ముందు తీసుకురావడం జరిగింది. ఐదేళ్ల జగన్ ఏలుబడిలో ముస్లింలపై లెక్కకు మించి దాడులు జరిగాయి. వైసీపీ నాయకుల వేధింపులు భరించలేక పలువురు బలవన్మరణానికి పాల్పడిన ఘటనలు చాలానే ఉన్నాయి. దౌర్జన్యాలు, బెదిరింపులు తాళలేక అనేక మంది ఆత్మహత్యకు యత్నించిన సందర్భాలు అనేకం. వీళ్ళు ఏం చేస్తారంటే ఒకటి, వీళ్ళ మీద దాడి చేస్తారు, డైరెక్ట్గా దాడి చేసి అటాక్ చేసి వీళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తారు. ఒకవేళ అది కుదరనప్పుడు వీళ్ళను మెంటల్గా ప్రెషర్ చేసి వాళ్ళే ఆత్మహత్యలు చేసుకునేట్టు ప్రేరేపిస్తారు. అటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. అదే చెప్తాను మీకు. అధికార పార్టీ నాయకుల వేధింపులకు తోడు పోలీసుల ఒత్తిళ్లు భరించలేక తనువు చాలించిన ఘటనలు మరెన్నో.
ఈ విషయాన్నే పది ఈసీ గమనించి ఏం చేసిందంటే డీజీ స్థాయి నుంచి కూడా అనేక మంది అధికారులను బదిలీ చేసేసింది. ఎందుకంటే ysrcpకి ఎవరైతే మద్దతుగా నిలిచారో, ysrcpకి ఎవరైతే తొత్తులుగా వ్యవహరించారో ప్రతి ఒక్కరిని కూడా తీసి మార్చేసింది ఈసీ. ఎలక్షన్ డ్యూటీలోనే ఉండకుండా చేసేసింది ఎలక్షన్ కమిషన్. ఈ ఎలక్షన్ డ్యూటీలో ఉండకుండా వాళ్లకు వేరే బాధ్యతలు అప్పగించాలని కూడా చెప్పింది. మరి మైనారిటీల పట్ల తీవ్ర స్థాయిలో అరాచకాలు జరుగుతున్నా ముఖ్యమంత్రి జగన్ వాటిపై కనీసం స్పందించిన పాపాన పోలేదు. ముస్లింల మీద జరుగుతున్న దాడులపై అధికార పార్టీ ముస్లిం ఎమ్మెల్యేలు ఖండించకపోవడం మరింత దారుణం. ఒక్కసారి ఆ వివరాలను పరిశీలిస్తే ఇక్కడ మైనారిటీలకు నేను చెప్పేది ఒకటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా వాడికి, మా మైనారిటీ సోదరుడికి జగన్మోహన్ రెడ్డి డిప్యూటీ మే డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారని చెప్పి అనుకోవద్దండి. డిప్యూటీ సీఎం కాదు కదా, సీఎం పదవి ఇచ్చినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేతికి మించి, జగన్మోహన్ రెడ్డి ఆలోచనకు మించి ఎవ్వరు కూడా ఒక్క సైను, ఒక్క మాట బయటకి రాదు. మీరు ఎవరన్నా ఇంతమంది నా నా వీడియో చూస్తున్నారు, చూసేవాళ్ళు ఎవరైనా సరే ఏనాడన్నా అరే మా వ్యక్తి డిప్యూటీ సీఎం రా అని చెప్పి ఆయన దగ్గరకు వెళ్ళి ఒక్క పనన్నా చేయించుకున్నారా? మీ వల్ల అయిందా? సరే, మీ దగ్గర అంతమంది మైనారిటీ మైనారిటీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అంతమంది ఎమ్మెల్యేలను నేను ఇచ్చాను, గెలిపించుకున్నానన్నారు. ఈనాడు అంతమంది మైనారిటీలకు చెందిన ఎమ్మెల్యేలు ఎవరన్నా ఇన్ని దాడులు జరిగితే కనీసం నోరు మెదిపారా? కనీసం మాట్లాడారా? మాట్లాడలేని పరిస్థితి. అదే విషయాన్ని నేను చెప్తాను వినండి. ఈనాడు మైనారిటీలపై ఎంతో ప్రేమ చూపిస్తున్నామన్న జగన్మోహన్ రెడ్డి గారికి, ysrcp వాళ్ళకి నేను ఒక సంఘటన గుర్తు చేయాలనుకుంటున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నైన్ ఇయర్స్ ఎవరైతే పాప ఉందో మైనర్ బాలిక, ఆ మైనర్ బాలికపై యాభై సంవత్సరాల ఒక వ్యక్తి, ఒక రిక్షా తొక్కే వ్యక్తి ఆ మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే Chandrababu naidu గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఆరు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి పంపిస్తే అతని కోసము అతను భయపడి ఎక్కడో ఈ ఆరు టీంలను ఈ పోలీసులు ఏవైతే యాక్షన్ తీసుకోబోతారో అని చెప్పి భయపడి అతను నేరుగా వెళ్ళి ఉరేసుకున్న పరిస్థితి. అటువంటి సందర్భాలు చూసాం. ఇరవై నాలుగు గంటలోనే ఇది జరిగింది. అదే అదే దాచేపల్లిలో రెండు వేల పంతొమ్మిదిలో ysrcp అధికారంలోకి వచ్చాక మూడు నెలల్లోనే మూడు నెలల్లో ఒక ఆరేళ్ల బాలికపై అత్యాచారం జరిగితే పది రోజుల వరకు ఆ నిందితుడిని కాపాడేందుకు సకల ప్రయత్నాలు చేసి అక్కడ ఎమ్మెల్యే వాళ్ళు ఎంతో సకల ప్రయత్నాలు చేసి ఎలాగైనా సరే ఆ ఆ ఇన్సిడెంట్ని కప్పిపుచ్చాలని, ఎలాగైనా సరే దాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నాలు చేస్తే ఆనాడు కూడా Chandrababu naidu గారు ఒక కమిటీ వేసి అక్కడ ఆందోళనలు చేయాలని చెప్పి ఆ ప్రదేశంలో ఆ దాచేపల్లికి కమిటీ వేసి పంపించి మైన వాళ్ళ తరపున నిలబడితే అప్పుడు ఆ పాపను గవర్నమెంట్ జీజీహెచ్కు గుంటూరు జనరల్ హాస్పిటల్కు తీసుకొని వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మేము ఆ కుటుంబాన్ని ఉద్ధరిస్తామని చెప్పి ysrcp వాళ్ళు దాదాపు పది రోజులకు కూడా ఎప్పటికో ఆ నిందితుడిని పట్టుకొని ఆ తర్వాత అతను బయటికి వచ్చేసి స్వేచ్ఛగా తిరుక్కుంటున్న పరిస్థితి. ఇది మైనారిటీల పట్ల Chandrababu naidu గారికి ఉన్న చిత్తశుద్ధి, జగన్మోహన్ రెడ్డికి మైనారిటీలపై ఉన్న ప్రేమ. సరే, దాడులు చూస్తే మనం ఒకసారి నంద్యాలకు చెందిన అబ్దుల్ సలాం తన భార్య ఇద్దరు పిల్లలతో కలిసి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. చనిపోయే ముందు ఓ సెల్ఫీ వీడియో రికార్డు చేసి వారి ఆవేదనంతా అందులో వినిపించారు. ఆ కుటుంబాన్ని పోలీసులు ఎంతలా మానసిక క్షోభకు గురి చేశారో ఆ మాటలు వింటే అర్థమవుతుంది. ఇది నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం కు జరిగిన పరిస్థితి. పలమనేరులో చదువుల తల్లి మిస్బా వైసీపీ నాయకుడి దాష్టికానికి బలి. ఇది చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన వైసీపీ కార్యకర్త సునీల్ కుమార్ పదో తరగతిలో తన కుమార్తె స్కూల్ టాపర్గా నిలవాలని, ఆమెకు పోటీగా ఎవరు ఉండకూడదంటూ ఆమె కంటే బాగా చదివే ఎక్కువ మార్కులు తెచ్చుకునే మిస్బాను అతను వేధించాడు. చిన్న పిల్లలపై ఏంటండి ఈ వేధింపులు? వార్షిక పరీక్షలు సమీపిస్తుండగా ఆ చిన్నారిని పాఠశాల నుంచి తొలగించేలా చేశాడు. తీవ్ర మనోవేదనకు గురైన మిస్బా ఆత్మహత్య చేసుకుంది. నాన్న, పేదలు చదువుకోకూడదా? డబ్బున్న వాళ్లే చదువు చదువుకుని ఉన్నత స్థానానికి వెళ్ళాలా? నేను మళ్ళీ పాఠశాలకు వెళ్ళాలంటే ఆ అమ్మాయి తండ్రి అనుమతి తీసుకోవాలంటూ మా ఉపాధ్యాయుడు వేధిస్తున్నారంటూ బలవన్మరణానికి పాల్పడే ముందు మిస్బా ఆవేదనతో తన తండ్రికి లేఖ రాసింది. మీకు కన్నబిడ్డలు ఉంటారు, మనకు కన్నబిడ్డలు ఉంటారు. ఎవరి బిడ్డ అయినా సరే ఒకవేళ మన బిడ్డ అటువంటి పరిస్థితికి, అటువంటి ఆత్మహత్యకు పాల్పడితే ఏ విధమైనటువంటి మీకు ఆ బాధ, ఏ విధమైనటువంటి బాధ వస్తుందో ప్రతి ఒక్కరు కూడా ఈ బిడ్డను మన బిడ్డగా అనుకొని ఆ బాధను ఆ బాధను ysrcp ఏదైతే దాష్టికానికి ఆ ysrcp ఎవరైతే నాయకుడు వైసీపీ కార్యకర్త సునీల్ కుమార్ ఎవరైతే ఆ నాయకుడు ఉన్నాడో ఆ వైసీపీ ఇక్కడ చూడండి, పలమనేరుకు చెందిన వైసీపీ కార్యకర్త సునీల్ కుమార్ పదో తరగతి తన కుమార్తె స్కూల్ టాపర్గా నిలవాలని ఆమెకు పోటీగా ఎవరైతే వీళ్ళు ఇటువంటి దాష్టికాలకు పాల్పడుతున్నారో ఇటువంటి వారికి ఖచ్చితంగా ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని చెప్పి ఇంత తపనతో నేను ఇది వీడియో చేయడం జరుగుతుంది. అయితే మిస్బా తన ఆవేదన అక్కడ తన లెటర్లో, ఆ లెటర్ను దాచేందుకు కూడా ఎంతో మంది ఎంతో శతవిధాలుగా ప్రయత్నించిన పరిస్థితి. ఇక్కడ నెల్లూరుకు చెందిన వైసీపీ కార్పొరేటర్ తన భూమిని ఆక్రమించి వేధిస్తున్నాడంటూ నెల్లూరుకు చెందిన మస్తాన్బీ కుటుంబం కలెక్టరేట్ ఎదుట ఆత్మహత్యకు యత్నించింది. తన కౌలుకు తాను కౌలుకు తీసుకున్న భూమిని వైసీపీ నాయకులు ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారంటూ భట్టిప్రోలు మండలం పోతమర్రుకు చెందిన సలీం ఆ పొలంలోనే ఆత్మహత్యకు యత్నించాడు. చాలా ఉన్నాయి. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వచ్చిన విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త దేవినేని అవినాష్ను సమస్యలపై ప్రశ్నించినందుకు రాణిగారి తోటకు చెందిన మైనారిటీ మహిళ రమీజాపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. కళ్లల్లో కారం కొట్టి రాళ్లతో ఇంట్లోని వస్తువులు పగలగొట్టి వీరంగం సృష్టించారు. దాడి చేసిన వారిని వదిలేసి బాధితురాలైన రమీజాపైనే పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసులో రమీజా సోదరి చోటీని పోలీసులు విచారణ పేరిట పదే పదే పోలీస్ స్టేషన్కు పిలిపించి వేధించడం, వైసీపీ నాయకులు బెదిరించడంతో ఆ ఒత్తిడి తాళలేక ఆమె గుండెపోటుకు గురై ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చూశాం. ఇదే ఇటువంటివే జరిగాయి, చాలా జరిగాయి ఇటువంటివి. మనకు వెలుగులోకి వచ్చినవి కొన్నే. ఆనాడు వైసీపీ సమన్వయకర్త దేవినేని అవినాష్ను సమస్యలపై ప్రశ్నించారని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని నానా క్షోభకు గురి చేసి ఆత్మహత్యకు పాల్పడేట్టు చేశారు. ఆ కుటుంబం యొక్క శాపం మీకు తగలదా? పల్నాడు జిల్లా గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లోని వందలాది ముస్లిం కుటుంబాలపై వైసీపీ నాయకులు దాడులకు తెగబడ్డారు. ఆయా కుటుంబాలన్నీ గ్రామం విడిచి వెళ్లిపోయేలా చేశారు. ఇప్పటికీ ఆ ఎనభై నుంచి వంద కుటుంబ ముస్లిం కుటుంబాలని గ్రామంలోకి రానియలేదు. తర్వాత కోర్టు ఆర్డర్ తీసుకొని వాళ్ళు గ్రామంలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మైనారిటీలపై ఏవైతే వీళ్ళు వివక్ష చూపుతున్నారో, మైనారిటీల పట్ల మేము చాలా ప్రేమ ఉంది, మాకు చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలీదా? వీటిపై ఎప్పుడన్నా నోరు మెదిపారా? ఒక్కసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారా? తాడేపల్లి ప్యాలెస్లో బటన్లు నొక్కడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చి ఎప్పుడు కూడా ఈ ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేని సందర్భాలు. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడతారు, జర్నలిస్టులు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తారు? ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కావస్తున్నా ఒక్క ప్రెస్ మీట్ లేకుండా ఇది కదా నియంత పాలన అంటే. నియంతలే తప్ప, లేదంటే ప్రజాస్వామ్యంలో మీరు ఉన్నప్పుడు వచ్చి ప్రజల్లో మీరు నిలబడాలా? ఐదు సంవత్సరం ఎప్పుడన్నా మీరు బయటకు వచ్చారా? ప్రజల్లో నిలబడ్డారా? ఇలాంటి ప్రజాయాత్రలు చేశారా? మీ తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఆనాడు ఎవరై అప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు రచ్చబండలు పెట్టలేదు, ఎన్ని కార్యక్రమాలకు రాలేదు? మరి అటువంటి సందర్భాలు గెలిచిన తర్వాత కూడా ఆయన రచ్చబండకు వస్తుంటేనే కదండి చనిపోయింది. అటువంటి రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఆఖరికి ఏం పరిస్థితి మీరు తీసుకొచ్చారు మైనారిటీలకని నేను అడుగుతున్నా. పల్నాడు జిల్లా నర్సారావుపేట మసీదు భూముల్లో జరుగుతున్న నిర్మాణాలపై ప్రశ్నించినందుకు షేక్ ఇబ్రాహీంపై దాడి చేసి చంపేశారు. కత్తులతో పొడిచి పొడిచి చంపారు. ఈ దాడిలో రహమత్ అలీ తీవ్ర గాయాల పాలయ్యారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం చాపిరి గ్రామంలో ముస్లిం బాలికను తీవ్రంగా హింసించి చంపేశారు. ఇది సాధారణ హత్యనని పోలీసులు చెప్పడం సిగ్గుచేటు. వైఎస్ఆర్ జిల్లా ఎర్రబల్లిలోని తన ఎకరన్నర భూమిని వైసీపీ నేత తిరుపాల్ రెడ్డి కుటుంబం ఆక్రమించి రిజిస్ట్రేషన్ చేయించుకుందని నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన అక్బర్ బాషా ఓ సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్యకు యత్నించారు. మైదుకూరు గ్రామీణ సిఐ కొండారెడ్డి స్టేషన్కు పిలిపించి తిరుపాల్ రెడ్డి చెప్పినట్లు వినకపోతే ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి ఆయన బెదిరించినట్లు వీడియోలో వాపోయారు. ఇటు ఇటువంటి సందర్భాలండి. సెల్ఫీ వీడియో తీసుకున్నాడు, సిఐ పిలిచి వార్నింగ్ ఇచ్చాడంట ఆయన, నువ్వు వినకపోతే ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి. ఇటువంటి రాజ్యం ఏలుతుంది. నెక్స్ట్ గనక వైసీపీ వస్తే అదే పరిస్థితి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో వహిదా అనే ముస్లిం మహిళపై వైసీపీ అభ్యర్థి మక్బూల్ బంధువు మాజీ కౌన్సిలర్ పరికి షామీర్ దాడికి పాల్పడ్డాడు. రంజాన్ మాసంలో ఓ మహిళపై ఏకంగా చెప్పుతో కొట్టడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది.
ఇది సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో జరిగింది. వహీదా అనే ముస్లిం మహిళపై వైసీపీ అభ్యర్థి మక్బూల్ బంధువు మాజీ కౌన్సిలర్ పరికి షామీర్ దాడికి పాల్పడ్డాడు. ఇతను మాజీ కౌన్సిలరు పరికి షామీర్ దాడికి పాల్పడ్డాడు. రంజాన్ మాసంలో మేము ఏకంగా చెప్పుతో కొట్టడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. చెప్పుతో కాదు, దేంతో అయినా కొడతారు వాళ్ళు. అధికారం వాళ్ళది, దౌర్జన్యం వాళ్ళది, వాళ్ళు చెప్పినట్టు వినాలి. అనంతపురం జిల్లా లేకపోతే ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు వినలేదనుకోండి, ఒకటి దౌర్జన్యం, దాడి, లేదంటే ఆత్మహత్యకు ఉసిగొల్పడం, ప్రేరేపించడం. అనంతపురం జిల్లా నార్పల మండలం వెంకటాంపల్లి వాసి నన్నే సాహెబ్కు చెందిన మూడు పాయింట్ ఏడు ఒక్క ఎకరాల భూమిని వైసీపీ నాయకుల అండతో కొందరు ఆక్రమించారు. దీనిపై ప్రశ్నించినందుకు వెళ్ళగా అతడిపై దాడికి పాల్పడ్డారు. వారి దౌర్జన్యం భరించలేక నన్నే సాహెబ్ పురుగుల మంది తాగి ఆత్మహత్యకు యత్నించారు. ఇదొకటి. ఏ జిల్లాలో లేదండి, ప్రతి జిల్లాలో ఉన్నాయి, అన్ని టచ్ చేయండి. గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు అక్రమంగా మట్టి తవ్వుతున్నారని, కొండ పోరంబోకు స్థలాన్ని అమ్ముకుంటున్నారని అధికారులకు ఫిర్యాదు చేసినందుకు తెలుగుదేశం మైనారిటీ నాయకుడు షేక్ సుబానీపై వైసీపీ నాయకులు దాడి చేశారు. తుళ్లూరు మండలం రాయపూడికి చెందిన షేక్ జానీతో పాటు మరికొందరు ముస్లింలను పోలీసులు చిత్రహింసలకు గురి చేశారు. ఇద్దరు యువకుల మధ్య వివాదాన్ని పెద్దది చేసి మూడు రోజుల పాటు హింసించారు. గంజాయి కేసు పెడతామని, రౌడీ షీట్ తెరుస్తామని వారిని బెదిరించారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కావాల్సినంత గంజాయి ఉంది, అందుకని పెట్టేస్తారు వాళ్ళు. ఒకవేళ మీరు మాట వినకపోతే గంజాయి కేసే కాదు, ఏమైనా డ్రగ్స్ కేసు పెడతారు, గంజాయి కేసు పెడతారు, ప్రతిదీ కూడా పెడతారు వాళ్ళు. పల్నాడు జిల్లా మాచర్లలో తెలుగుదేశం మైనారిటీ నేత సయ్యద్ అన్వర్ బాషాను అర్ధరాత్రి వేళ సివిల్ దుస్తుల్లో వచ్చిన పోలీసులు అరెస్ట్ చేశారు. పాత కేసులో అతన్ని ఇరికించి బక్రీద్ ముందు రోజు అదుపులోకి తీసుకోవడం వివాదాస్పదమైంది. పాత కేసులు ఏమైనా ఉండని సంబంధం లేని కేసులు తీసుకొని వచ్చి ఎస్ఐ లోపల. పెదకూరపాడు నియోజకవర్గం amaravati లో లాల్జాన్ బాషా అనే యువకుడిని రంజాన్ మాసంలో పోలీసులు బూటు కాళ్లతో తన్ని విచక్షణారహితంగా కొట్టారు. అదే అదే పరిస్థితి. ఆళ్లగడ్డ వైసీపీ ఎమ్మెల్యే అవినీతిని ప్రశ్నించినందుకు bjp మైనారిటీ మోర్చా నేత హసన్ను పోలీసుల సాయంతో వైసీపీ నాయకులు అపహరించారు. వైసీపీ నాయకులు పోలీసుల సాయంతో అపహరించారు. అతన్ని దారుణంగా కొట్టి హతమార్చేందుకు ప్రయత్నించారనే ఆరోపణలు వచ్చాయి. ఇది మైనారిటీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంకు ఉన్న ప్రేమ. ఆ గవర్నమెంట్ ఇన్ని దాడులు జరిగితే ఎప్పుడన్నా ఒక్కసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారా అండి? ఒక్కసారన్నా అడిగారండి? నేను మీకు తేడా చెప్పాను, గుర్తుందా? రెండు వేల పద్దెనిమిదిలో chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే ఒక తొమ్మిదేళ్ల బాలికపై, మైనర్ బాలికపై ఒక అత్యాచారం జరిగితే ఇరవై నాలుగు గంటల్లో యాక్షన్ తీసుకున్న chandrababu naidu గారు ఆ ఎవరైతే ఆ తప్పు చేశాడో వాడు వెంటనే ఈ ఎప్పుడైతే యాక్షన్ టీమ్స్ రంగంలో దిగాయో వాడికి వాడు ఎటు పోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే వాడు తప్పు చేశాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అదే ysrcp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఒక ఆరేళ్ల బాలికపై ఒకడు అత్యాచారం చేస్తే వాడిని కాపాడేందుకు అక్కడ ఎమ్మెల్యే శతవిధాలుగా ప్రయత్నించిన పరిస్థితి. దాదాపు పది రోజులుగా అయినా సరే ఆ పిల్లను హాస్పిటల్కు తీసుకురావడానికి పది రోజులు పట్టింది ఆ ప్రభు ఆ ysrcp ప్రభుత్వానికి. ఎందుకంటే అప్పటి వరకు వాడు శతవిధాల ప్రయత్నాలు చేసుకున్నాడు వాడు సేవ్ అవ్వడం కోసం. ఇంకొక విషయము, వాడిని మేమే మేమే పట్టుకున్నాము, మేమే పట్టుకుంటాము అని చెప్పి చెప్పిన ఆనాడు ప్రెస్ మీట్ పెట్టి ఆనాడు ఎవరైతే అప్పటి మంత్రి ఉన్నారో, అదేవిధంగా అప్పటి ఎమ్మెల్యే అక్కడ ముస్తఫా ఉన్నారో గుంటూరుకు సంబంధించి జీజీహెచ్కు సంబంధించి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి డప్పాలు కొట్టుకుంది అదే, మేము ఎట్టి పరిస్థితుల్లో అతన్ని శిక్షిస్తాము, అతన్ని చెప్తామని చెప్పి ఈనాడు అతను స్వేచ్ఛగా బయట తిరుగుకుంటున్న పరిస్థితి. ఇది పరిస్థితులు రాష్ట్రంలో ఉన్న మైనారిటీలపై గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందన్న పరిస్థితి, తర్వాత ఏం జరుగుతుందో కూడా ప్రజలకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మనం సరైన ప్రభుత్వాన్ని, సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే మైనారిటీలపై దేశవ్యాప్తంగా ఏమో కానీ ఆంధ్రప్రదేశ్లో మైనారిటీలు ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఐదు సంవత్సరాల్లో వైసీపీ హయాంలో మనం జరిగిన దాడులు వందకు పైగా ఉన్నాయి. ఇవి ఇవి జస్ట్ కొన్ని మాత్రమే మనం మీ ముందు ఉంచగలిగాము. కాబట్టి దయచేసి మే పదమూడున మీ అమూల్యమైన ప్రతి ఒక్కరి ఓటు కూడా చైతన్యవంతులైన ఓటర్లను నేను అడిగేది ఒకటే, ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరి కూడా ఆలోచించి తమ తమ ఇళ్లల్లో చెప్పి మైనారిటీలకు Chandrababu naidu గారు ఏం చేశారు, మైనారిటీలకు జగన్మోహన్ రెడ్డి ఏం ఏ విధమైనటువంటి మోసాలకు పాల్పడ్డాడు, ఇటువంటి అంశాలను మనము మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇళ్లల్లో చెప్పి మనము తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఏదైతే నేను తెలుగుదేశం పార్టీ అనే బదులు Chandrababu naidu గారిని నేను అడ్మైర్ చేస్తాను. ఎందుకంటే ఆయన చేసిన మైనార్టీలకు చేసిన కార్యక్రమాలు అటువంటివి. దేశంలోనే ఎక్కడ ఉర్దూ యూనివర్సిటీ లేదండి. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెకండ్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ను, ఉర్దూను ఆయన ఆయన ఆనాడు ప్రకటించడం జరిగింది. ఉర్దూ యూనివర్సిటీ పెట్టడం జరిగింది. మైనారిటీలకు ఎంత చేయలేదండి, హజ్ హౌసెస్ పెట్టలేదా? మైనారిటీలకు దుల్హాన్ స్కీమ్స్ అన్నవి, ఇమాం మౌజన్ల గౌరవ వేతనం, దుకాన్ మకాన్, అదేవిధంగా ఎన్నో పథకాలు ఈ మైనారిటీ ఫినాన్స్ కార్పొరేషన్ పెట్టి అందరినీ డెవలప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో Chandrababu naidu గారు మైనారిటీల్లో ముస్లింలలో ఎక్కువ మంది పేద పేదవాళ్ళు ఉంటారు, ఈ వర్గాల అభ్యున్నతికి వీళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధినేత ఆనాటి ముఖ్యమంత్రి Chandrababu naidu గారు ఆయన పద్నాలుగేళ్లలో అండి ఎప్పుడు కూడా మైనారిటీలను ఆయన దూరం పెట్టలా, హత్తుకున్నారు, పిలిచి మనసుకు హత్తుకున్నారు. కాబట్టి దయచేసి కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని చెప్పి కోరుతూ thank you for watching. This is Nizam.